హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ తిరుమల శనివారాల్లో లాస్ట్ శనివారం కదండి. ఈరోజు సోమవారికి ఎట్లయినా పూజ చేసుకోవాలని చెప్పేసి కొంచెం ముందుగా అయితే లేవటం జరిగిందనమాట. ఎందుకంటే బాగా గొంతు నొప్పి చేసి అసలు బాగోలేదండి. కాకపోతే లాస్ట్ శనివారం, ఈ శనివారం ఆపడం ఎందుకులే, సోమవారికి ఎలా అయినా పూజ చేద్దామని చెప్పేసి నేనైతే ముందుగానే లేసాను. కానీ బయట రాత్రి అంతా వర్షం వల్ల ఈరోజు ముగ్గుతో అయితే ముగ్గేయలేకపోయాను. అందుకనే ఈ వర్షం పడి ఆ ముగ్గంతా చిరాకు చిరాకుగా అవుతుందని చెప్పేసి చాప్లీస్తో అయితే ముగ్గేసి పసుపు కుంకాలు అయితే పెట్టుకున్నానండి. నేను చెప్తాను కదా, ఎప్పుడు కూడా రొటీన్గా ప్రతి శనివారం కూడా ఇస్తరాకు ముగ్గే నేను వాకిట్లో ముగ్గుగా వేసుకున్నాను అనమాట. మీకు తెలుస్తుంది నా గొంతు కూడా కాస్త చేంజ్ అయింది చూసారా. పగలేమో ఎండగాసి నైట్ ఏం వర్షాలు పడవటం, వాతావరణం మార్పు వల్ల ఏమోనండి అసలు అందరికీ ఏందో గొంతు నొప్పులు, జలుబులు, దగ్గులు వస్తున్నాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండండి, వేడి నీళ్ళు తాగండి. అప్పుడప్పుడు తమలపాకు, తులసాకు ఇవి మరిగించుకుని తాగుతూ ఉండండి. ఇంకా నా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. సింపుల్గా సోమవారికి పిండి దీపాలతో ఈరోజు నేను చాలా సింపుల్గా శనివారం పూజ అయితే చేసుకున్నాను అనమాట. అలాగే తులసికోట దగ్గర కూడా ముగ్గేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. సోమవారికి ఈరోజు నైవేద్యంగా సిమ్మిరి నైవేద్యంగా పెడదామని శనగపప్పు, 2 ఇలాచి, అలాగే కొబ్బరి, బెల్లం వేసేసి సోమవారికి అయితే ప్రసాదం తయారు చేశానండి. ఆయనకి సిమ్మిరి అంటే చాలా ఇష్టం అంట. అంటే శనగపప్పుతో చేసిన ఏదైనా సోమవారికి ఇష్టం అని అంటారు. అందుకని సోమవారికి అయితే నేను సిమ్మిరి నైవేద్యంగా చేయడం అయితే జరిగింది. అలాగే పిండి దీపాలు, మనకి శనివారం అంటేనే అసలు వెంకటేశ్వర స్వామి అంటేనే గుర్తొచ్చేదే పిండి దీపాలండి. ఆ పిండి దీపాలని నేను చాలా చిన్న చిన్నగా 7 పిండి దీపాలు అయితే చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మాది దేవుడి గుడి చిన్నదైపోయే తలకి అవి కొంచెం పెద్ద చేసి పెడదామన్నా మళ్ళీ అదంతా ఆక్రమించేసి అసలు సరిపోవట్లేదు అనమాట. అందుకనే చాలా చిన్న చిన్నవి చేశాను. ఆవు పాలు, ఆవు నెయ్యి, అలాగే బెల్లం వేసి బియ్యపిండిని బాగా కలుపుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం కలుపుకునే దాంట్లోనే ఈ పిండి ప్రమిదలు అనేవి ఆధారపడి ఉంటుంది. మనం బాగా లూజ్గా కలుపుకోకూడదు, అటు ఇటు కాకుండా మీడియంగా కలుపుకోవాలి. చూడండి ఎంత ముద్దుగా వచ్చినాయో నా పిండి దీపాలు, చాలా బాగున్నాయి కదా, చిన్న చిన్నవి అండి. మీకు అది జూమ్ చేసి చూపించడం వల్ల మీకు పెద్దగా అనిపిస్తున్నాయి కానీ అవి చాలా చిన్నవి అనమాట. నేను ఇప్పుడు దేవుడి గుట్లో పెడతాను కదా, మీరే చూడండి.
ఇంకా చిన్న చిన్న దీపాలు అయితే పెట్టుకోవడం జరిగింది. ఒక్కొక్క తమలపాకు ఒక్కొక్క దీపం పిండి దీపం పెట్టుకుని దాన్ని పువ్వులతో అయితే ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క పువ్వు వేసి అలంకరణ అయితే చేశానండి. మీకు కొంచెం వీలుగా ఉంటే మనకి బయట ఆవు నెయ్యితో చేసిన ఒత్తులు ఆవు నెయ్యి కూడా దానికే వచ్చి వస్తాయి కదా, ఇలాంటప్పుడు మనకి అవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ చిన్న చిన్న వాటిల్లో మనం చక్కగా ఆవు నెయ్యితో ఒత్తు డైరెక్ట్గా వచ్చి పెట్టుకోవడానికి చాలా యూజ్ అవుతాయి. ఇదిగోండి, ఇది నేను చూపించిన విధంగా ఇట్లా ఆవు నెయ్యితో వస్తాయి కదా చిన్న చిన్నవి దీపాలలాగా, అవి పెట్టుకుంటే వీటిలో సరిపోతుంది అనమాట. ఇక అన్ని దేవుళ్ళ పటాలకి అన్నిటికీ కలిపి మొత్తం పువ్వులతో అయితే అందరినీ పూజించుకున్నానండి. అమ్మవార్లకి అలాగే దుర్గాదేవికి శివయ్యకి అందరినీ పువ్వులు పెట్టి అలంకరణ చేసుకున్నాను అనమాట. అలాగే దీపారాజన కూడా రెడీ చేసుకున్నాను. ఇటు సోమవారికి 7 పిండి దీపాలు కూడా రెడీ చేసుకున్నానండి. ఈ వారం మాత్రం చాలా అంటే చాలా సింపుల్గా సోమవారికి అయితే పూజ చేసుకున్నాను. కానీ ఈ వారం చాలా నిండుగా అనిపించాడు సోమవారం ఎందుకో. ఆ దీపాలు కూడా చాలా బాగా వచ్చినాయి, పిండి దీపాలు. ఆ పువ్వులు కూడా చామంతి పూలు చాలా పెద్ద పెద్దగా అసలు మొత్తం నిండుగా నిండుతనంతో ఉన్నట్టుగా నాకైతే అనిపించింది అనమాట సోమవారు. మరి ఇక్కడ అందరి దేవుని పువ్వులతో పూజించుకుని అటు మా అమ్మను కూడా పువ్వులతో అలంకరణ చేసుకుని అమ్మ దగ్గర కూడా దీపారాధన చేయడానికి దీపం అయితే రెడీ చేసుకున్నాను అనమాట. మా అమ్మని ఎలా వదిలిపెడతానండి, ప్రతిరోజు మా అమ్మను మాత్రం ఏదో ఒక రకంగా అలంకరించుకోవాలి, నేను చూసుకోవాలి. ఇంకా ఇట్లా మీకు తెలిసిందే కదా, ఇక వాకిట్లో ముగ్గు అయితే ఇలా వేసుకున్న తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకుని దీపారాధన చేసుకోవడానికి ఆ అమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నానండి. మనకు వచ్చేది కార్తీక మాసం అండి. కార్తీక మాసంలో మనం ఎక్కువగా చేయాల్సింది తులసి చెట్టుకే అనమాట, తులసీదేవికే. ఇప్పుడైతే నేను దీపారాధన అయితే వెలిగించుకుంటున్నానండి. మామూలు దీపారాధన మామూలుగానే చేయాలి. ఆ 7 పిండి దీపాలు మామూలుగానే వెలిగించాలన్నమాట. అందుకని చెప్పేసి మామూలు దీపారాధన నువ్వుల నూనెతో అయితే చేసా. మామూలుగా పిండి దీపాలు మాత్రం ఆవు నెయ్యితో అయితే వెలిగించానండి. మనకు ఆవు నెయ్యి లేనప్పుడు ఆ పిండి దీపాలు కూడా నువ్వుల నూనెతో కూడా వెలిగించవచ్చు అనమాట. ఇంకా దీపారాధన అయితే చేసుకుని తర్వాత అమ్మవారి దగ్గర కూడా దీపం వెలిగించేసాను.
అలాగే తులసి కోట దగ్గర అమ్మవారి దగ్గర 3 చోట్ల నేను దీపం పెట్టుకుంటాను అన్నమాట. పూజ చేశాను అంటే ఈ 3 చోట్ల దీపం అనేది వెలగాల్సిందే. ఇంకా తులసి కోట దగ్గర గాలి వస్తుందని దాంట్లో పెడతాను. ఇప్పుడు ఇంకా ఆచమనం చేసుకుని సంకల్పం చెప్పుకుని ఇంకా తర్వాత ముందుగా అయితే స్వామివారికి కూడా పిండి దీపాలు 7 అయితే వెలిగించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ, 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 ఓం నమో వెంకటేశాయ అని ఈ 7 పిండి దీపాలు అయితే స్వామివారికి వెలిగించుకున్న. సోమవారం చూడండి ఆ వెలుగు కాంతిలో అసలు ఆయన ఎట్లయినా ఏడుకొండల స్వామి ఏడుకొండల స్వామేనండి. అసలు ఎంత చక్కగా ఉంటాడో, అలంకరణ ప్రియుడు కదా ఆ స్వామి. అసలు చాలా బాగున్నాడు. ఆ 7 దీపాల కాంతుల్లో స్వామివారి వెలుగు చాలా బాగా ఉందండి. నాకైతే అసలు చాలా బాగా నచ్చింది. వాళ్ళ పూజ సింపుల్గా చేసినా నాకెంతో నిండుగా అనిపించింది అనమాట. ఇంకా స్వామివారికి అయితే సువర్ణగన్నేరు పువ్వులతో అష్టోత్తరం అయితే చేసుకుంటున్నాను అనమాట. అలాగే శంకు పుష్పాలతో మనం పూజ చేసుకుంటే మనకి శనీశ్వరు అనుగ్రహం కూడా కలిగిద్దండి. శనీశ్వరుడు కూడా మనకి మంచి చేస్తాడనమాట. ఎందుకంటే అవి నీలి రంగు పుష్పాలు కాబట్టి మనకి అంతా మంచి జరిగిద్ది. ఆ వెంకటేశ్వర స్వామికి కనుక ఈ శంకు పుష్పాలను అపరాజిత పుష్పాలు అంటారు. వీటిని బటర్ఫ్లై పుష్పాలని కూడా అంటారనమాట. ఈ శంకు పుష్పాలతో మనం పూజ చేసుకోవడం వల్ల ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, అట్లాగే శనీశ్వర స్వామి అనుగ్రహం కూడా మనకు కలిగిద్దండి. నేను ఇంకా ఈ 2 పువ్వులతో అయితే స్వామివారికి అష్టోత్తరం అయితే చేయటం జరిగిందనమాట. ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ వారంతో పురటాసి మాసం అంటారు కదా, అది ఈ నెల 17తో అయిపోతుంది అనమాట. అంటే ఇంకా నెక్స్ట్ శనివారం లేదు, ఈ శనివారంతో లాస్ట్ అనమాట. ఇంకా అయిపోయిద్ది. అందుకని చెప్పేసి బ్రహ్మోత్సవాలు కూడా మనకు అక్కడంతా అయిపోయిద్ది. చూసారా, తిరుపతిలో కూడా సోమవారం ఆ కాంతులు ఎంత బాగున్నారు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి తులసీ దళం అంటే చాలా ఇష్టం కదా. మనకి పాటలో కూడా తులసీ దళానికే తూగిపోయాడు స్వామి అని చెప్పేసి పాట కూడా ఉంటుంది కదా. ఆయనకి ఏది పెట్టినా పెట్టకపోయినా తులసీ దళం మాత్రం ఖచ్చితంగా స్వామివారికి సమర్పించాలన్నమాట. అట్లాగే తులసీ దళం కూడా స్వామివారి పాదాల దగ్గర పెట్టి నేను చేసిన సింబిరిని స్వామివారికి నైవేద్యంగా పెట్టుకున్నానండి. ఏదో నాకు వచ్చినట్లుగా స్వామివారికి ఈరోజు పూజ అయితే చాలా సింపుల్గా అయితే చేసుకోవడం జరిగింది. మీ అందరూ నా వీడియోని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని ఆదరించి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి. ఇంకా ఫైనల్గా పూజ అయితే మొత్తం ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్వామివారికి హారతి అయితే ఇచ్చుకుని ఈరోజు పూజ అయితే ఇలా కంప్లీట్ చేశానండి. సర్వమంగళ మాంగళ్యే సర్వే శిర్వాద్య సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణి నమోస్తుతే అనే హారతి మాత్రం స్వామివారికి ఇచ్చుకున్న. గోవింద గోవింద ఆ స్వామివారికి ధూపం కూడా చూపించుకున్నానండి. ఈరోజు ఏంటో ధూప్ స్టిక్స్ సరిగా ఎలగలేదనమాట. అంటే కొంచెం వెలిగిస్తే వెలిగిద్దిలేండి, ఇంకా నేను హడావిడిగా వెలిగించేదలిగి అది కాస్త తక్కువ పొగ వస్తుంది. ఇదిగోండి ఇప్పుడైతే బాగా కాలి ధూపం బాగా వస్తుందన్నమాట స్వామివారికి. ఫైనల్గా నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. మీ అందరికి కనుక నా పూజ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. ఓం నమో వెంకటేశాయ.